పాఠశాలలో విజృంభిస్తున్న గంజాయి మహమ్మారిని అరికట్టేందుకు ఉపాధ్యాయులు కృషి చేయాలని బీజేపీ కార్యవర్గ సభ్యుడు వడ్డేపల్లి రాజేశ్వరరావు అన్నారు. మిత్రా టీం ఆధ్వర్యంలో ఉపాధ్యాయుల దినోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని వడ్డేపల్లి రాజేశ్వరరావు, రవికుమార్ యాదవ్ హాజరై ప్రారంభించారు. విద్యార్థులను పాఠశాల దశలోనే ఉన్నత విద్యార్థులుగా తీర్చిదిద్దేందుకు ఉపాధ్యాయులు కృషి చేస్తారని రవికుమార్ యాదవ్ తెలిపారు. ఈ ప్రోగ్రాంలో విద్యార్థులు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు ఆకట్టుకున్నాయి.
పురస్కరించుకొని గురు పూజోత్సవం సందర్భంగా అవార్డులు అందుకుంటున్నటువంటి టీచర్స్ అందరికి కూడా ముందుగా గురు పూజోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, గురువు అంటే సమాజంలో ఒక మంచి ఉన్నత స్థానం ఉంది. ఆ ఉన్నత స్థానాన్ని కాపాడవలసినటువంటి బాధ్యత గురువు మీద ఉందని, గురువు నాలుగు గోడల మధ్య ఈ నేటి సమాజాన్ని తీర్చిదిద్దేటటువంటి అవసరం ఉంది కాబట్టి ఒక సమాజం పెడదారిన పట్టకుండా తీర్చిదిద్దాల్సినటువంటి బాధ్యత గురువు యొక్క భుజస్కంధాల మీద ఉంది.
మండల్ టీచర్ ప్రిపరేషన్ ప్రోగ్రామ్కి మనం చాలా thank you. చిన్నప్పటి నుంచి ఎలా అయితే తల్లిదండ్రులు ఇంట్లో నేర్పిన గురువుతోనే ఎక్కువ ఇంపార్టెన్స్ ఉంటుంది. ఎందుకంటే పొద్దున్న లేచి ఇంట్లో ఉన్నది చిన్నప్పుడు తక్కువ టైంలో కాబట్టి గురువు స్కూల్లో ఎక్కువ ఉంటాము. నేను ప్రతి ఒక్క ఉపాధ్యాయుకి చెప్తున్న ఒక విషయం ఏంటంటే, ఈ మధ్య అన్ని స్కూల్స్లో కాదు, కొన్ని స్కూల్స్ దగ్గర కూడా బాగా గంజాయి ఇవన్నీ బాగా జరుగుతున్నాయి. అవన్నీ అరికట్టాలని చెప్పి కూడా నేను కొద్దిగా చూసి అన్ని స్కూల్స్లలో కూడా కొద్దిగా ఫ్రీ ఎడ్యుకేషన్ కూడా చదువుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు, డబ్బులు కట్టే వాళ్ళు చాలామంది ఉన్నారు. అందులో కూడా మనం కొద్దిగా ఎంతో అంత డిస్కషన్ చాలా అన్ని స్కూల్స్లో మేము చెప్తూ చేస్తారు, కానీ ఇంకో కొన్ని ఇంపార్టెన్స్ కొంతమందికి మనం ఫ్రీగా ఇస్తే కూడా బాగుంటుందన్న కోరిక.
సమాజంలో గురువు అనేది చాలా తల్లిదండ్రుల తర్వాత మరి మీరే చాలా ఇంపార్టెంట్ సమాజంలో. ఎట్లయితే ఆ స్టూడెంట్ని తీర్చిదిద్దడం జరుగుతుందో అది మీ వల్లనే సాధ్యం అవుతుంది అని చెప్పి నేను తెలియజేస్తున్నా. అంటే టీచర్ అనేది చాలా, గురువు అనేది అమ్మ నాన్న తర్వాత గురువే అని చెప్పి నాకు చిన్నప్పుడు ఉన్నటువంటి టీచర్లు కూడా నాకు ఇంకా గుర్తు ఉన్నారు. కానీ టీచర్లు కానీ మేము పొద్దున్నే 4 o'clock.